పరిష్కరించాలి, పరిష్కరించాలి. కందులపై సమస్యను పరిష్కరించాలి, పరిష్కరించాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి.
అట్లా రేటు
రెండు డబ్బాలు కాదు అది మళ్ళా.
మేము కొననీకి పోతాం, డబ్బాలు అడుగుతారు.
అదే డబ్బాలు ఇప్పుడు తెప్పిస్తే 500 కొట్టి ఇమ్మని అదే రేటు పెడతారు అందులో మీరు కూడా.
7 కిలోమీటర్లు ఒక
సార్, రాత్రి మొత్తం వచ్చిన, రాత్రి రాలేదు సార్. రాత్రి వచ్చినాం కదా సార్.
ఈగో వద్దు మనకు, పని కావాలా, ఈగో ఉండకూడదు రైతుకు.
సార్, నేను అట్లా అంటలేదు సార్.
పోయి మాటలు పోయి
రాత్రి మేము ఉండాలి కదా సార్ టైం. మరి టైం ఇచ్చలేదు కదా సార్ రాత్రి.
మాట్లాడదు మన
క్వాలిటీ తెచ్చిస్తా, రెండు క్వాలిటీ తెచ్చిస్తా, అప్పుడు దానికి మద్దతు ధర ఇవ్వండి.
తేడా ముందే చెప్పండి అంతే, తేడా చూపించండి.
తేడా చెప్పండి. ఇప్పుడు రాత్రి ఆయన ఏమన్నాడంటే, రాత్రి ఏమన్నాడంటే దుమ్ము ఉంది, కసరా ఉంది, నేను ఒకటేసారి నేను 30 ప్యాకెట్ ఉంది నా దాంట్లో, కిలో కిలో దుమ్ము కానీ మడ్డి వచ్చింది అనుకో, 30 ప్యాకెట్ మీకు మీ ముందర ఇచ్చిపోతా సార్.
ఏదో ఒక దాంట్లో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది.
సార్, మీరు అన్నారు కదా, మీరు ఎందుకు విమర్శలు చేస్తారు మరి? రైతులను విమర్శలు ఎందుకు చేస్తున్నారు మరి?
వాళ్ళు అదే చెప్పాను సార్, వాళ్ళు లాస్ట్ 500 అడుగుతున్నారు రైతులు అంటానంటే లేదు మాకు ఇప్పటికే
ఎవరా ఎవరెవరు
సార్, రైతుల సమస్య రాత్రే పరిష్కరించు సార్. రోడ్డు మీద వచ్చినాము, మీకు టైం ఇచ్చినాము ఒకసారి. మీ గౌరవం పెద్ద మనిషి అని మీకు గౌరవం ఇచ్చినాము రాత్రి వరకు.
అతను మాట్లాడుతూ
సార్, మేము సార్ రాత్రి మీరు పెద్దోళ్ళు అని మేము గౌరవం ఇచ్చినాం సార్.
అట్లా కాదు, ఎవరు అందరం అంతే, పెద్దోళ్ళు చిన్నోళ్ళు కాదు, అందరం అంతే.
సిఎస్ఆర్ కానీ ఎస్ఐ సార్ కానీ మద్దతు ఇచ్చారు.
నేను కూడా నీలాగా రైతులు తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రం నేను పెద్దోని కాదు, కానీ అందరం అంతే.
తెల్ల బట్టలు ఉంటాయి సార్. రాత్రి మేము రాత్రి మేము
మాట్లాడుతున్నా మరి మాట్లాడితే ఏమవుతుంది?
సార్ రాత్రి టైం లేదు సార్.
అంత ఈగో ఎందుకే మనకు?
సరే మాట్లాడతా కదా ఇప్పుడు సార్. నేను అందుకే ఇప్పుడు సార్ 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 ఈగో అంటలేను సార్.
ఈగో ఉండకూడదు మనకు. పోయి
సార్ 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 రాత్రి మేము ఉన్నామా లేదు సార్?
మాట్లాడండి, ఏమైంది మాట్లాడితే?
మాట్లాడదాం సార్, మాట్లాడదాం, మాట్లాడదాం.
అధికారులు అందరూ
మాట్లాడదాం కానీ రాత్రి మన మాట్లాడదాం మరి తగ్గపోయారు కదా, మళ్ళీ ఏం పని చేద్దాం?
దానికి భయపడతారు మందిగా.
మధ్యాహ్నం చేసి మళ్ళా
10,000 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. రైతుల క్వింటల్ 10,000 రూపాయలు ఇవ్వాలి. పోరాడదాం, రైతులకు 10,000 ఇచ్చేదాకా పోరాడదాం, పోరాడదాం. రైతులకు 10,000 ఇచ్చేదాకా పోరాడదాం. రావాలి కలెక్టర్, రావాలి, రావాలి కలెక్టర్, రావాలి, రావాలి కలెక్టర్, రావాలి.
నవంబర్ 18 నాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ నారాయణపేటలో ప్రారంభమైంది. దీనికి ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 7,550. ఇక్కడ ఉన్నటువంటి ఇది జాతీయ వ్యవసాయ మార్కెట్, నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ ఈనాయంలో పనిచేస్తుంది. ఎవరు కూడా మాన్యువల్గా రేట్లు నిర్ణయించడం జరగదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే లైసెన్సుదారులు ఉన్నారో, ఇక్కడ సెక్రటరీ గారు తెలుసుకుంటే 5గురు కందులు కొనేటువంటి వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు రోజువారీగా మనం ఏం చేస్తామంటే మార్నింగ్ వచ్చినటువంటి జరిగింది వాస్తవమే. శనివారం ఏదైతే సోమవారం నాడు ఉందో సుమారుగా 800 నుంచి 900 రేటు తగ్గింది. నేను రాగానే కూడా ట్రేడర్స్ తోటి ఎందుకు తగ్గింది అని వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఎంత నిన్నటిదాకా రెగ్యులర్గా పోయినటువంటిది ఆల్ ఆఫ్ సడన్గా 800 తగ్గింది కాబట్టి రైతులు ఆందోళన చెందారు. కాబట్టి దీని వివరాలు ఏంటి అంటే సార్, మాది ఈ నేషనల్ వైడ్ రేటు తగ్గింది. ఇక్కడ నుంచి ఇంకా లో టెండెన్సీ అంటే ప్రైస్ రోజు రోజుకు తగ్గే అవకాశం ఉంది. డిమాండ్ను బట్టి మాకు అక్కడ ఉన్నటువంటి ఆర్డర్స్, సప్లై ఆర్డర్స్ని బట్టి వాళ్ళకి ఆర్డర్స్ మాకు ఒక 5 టన్నులు 351 క్వింటాలు ఇక్కడికి వచ్చినాయి. ఈ వివిధ ఈ మార్కెట్
మిల్లర్కి ఆ కోడ్ నెంబర్ ఇస్తే వాళ్ళు అక్కడ నుండే కోడ్ ఇచ్చేస్తారు. దీంట్లో ఎటువంటి కుంభకాయ అవకాశం ఉండదు, ట్రాన్స్ఫరింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరు కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుంది, ఒక రెండు లారీలకి ఒక ట్రేడర్స్ కి మిల్లర్స్ కి రెండు లారీలే బేక్ అవుతుంది. అతను మార్నింగ్ తొందరగా ఆ ధర వేసేస్తారు. ఒక 10,700 తెల్ల కందులకి, అది వాస్తవం. ఒక 1000 ప్యాకెట్లకి 10,700 అయినాయి. మిగతాది అదే తెల్ల కందులకి 9,500, 600 అయినాయి. అది ఏమవుతుంది, ఒక బిడ్డింగ్ కొట్టుకుంటారు. వేరే మిల్లర్కి అవసరం తక్కువ ఉంటుంది, ఆ ప్రకారం కొట్టుకుంటారు. హైయెస్ట్ ఎవరు ధరలు కొడతారు వాళ్ళకి డిక్లరేషన్ అవుతుంది. దీంట్లో ఎస్ అంటే ఏమైనా ఒకరొకరికి కోడ్ వర్డ్ ఉంటుంది సార్.
నీవు కొనుక్కొని ఎవరికైనా మాకేం చెప్తావు అదంతా? నీవు కాక నిలబడని
ఆ కోడ్ వర్డ్ కొడితే ఆ సైడ్ ఓపెన్ అవుతుంది ఇనామ్ది. ఆ లాట్ నెంబర్ చూసుకుంటారు.
నువ్వు వ్యాపారం చేస్తున్నావు, నీవు కొనుక్కొని ఎవరికైనా.
ఈ తెల్ల కందులు ఆయన అక్కడ నుండి రేట్ కొట్టేస్తారు. ట్రాన్స్పరెన్సీ ఇది ఈనాం నుండి మొత్తం ఈ ట్రాన్స్పరెన్సీ ఏం చేయాలి సార్, దానికి చెప్తాం. ఒక విషయం నేను చెప్తాను మీకు.
చెప్పాలి సాబా, మా రైతులు చెప్పని మీరే చెప్పుకుంటావు.
Okay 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 okay
900 చిల్లర కూడా రాశారు.
వాస్తవం.
దానికి దీనికి ఉన్నాయి.
దానికి ఎక్స్ప్లెయిన్ నేను చేస్తా.
అయితే నేను ఏమంటున్నా, నిన్న జరిగినటువంటి మార్కెట్ లోపల 10,758 ఎన్ని లాట్లు కొన్నారు, ఎంత ఖరీదైంది మీకు? అంటే ఒకటే బ్యాగ్ మీరు 10,000.